హలో, ఈరోజు మిద్దె మీద ఉన్న టబ్బుల్లో ఉన్న చాంగడ్డలు తీసాము. ఒక రెండు మూడు చెట్లు ఉన్నాయి, వాటిలో వేసాము. అవి ఈరోజు తవ్వి తీసాము. కొన్ని చాంగడ్డలు వచ్చాయన్నమాట. ఇక్కడ రెండు టబ్బుల్లో ఉన్నాయి. పర్వాలేదు, ఒక హాఫ్ కేజీ పైనే వచ్చాయి. ఓన్లీ రెండు చెట్లకే చాలా వచ్చాయన్నమాట. మనకి చాంగడ్డలు మిద్దె మీద వేసామన్నమాట. ఆ టబ్బుల్లో ఇవన్నీ ఈరోజు కోసినమాట. పర్వాలేదు, చాలా బాగానే చాంగడ్డలు చాలా వచ్చాయన్నమాట. మనం అట్లా సింపుల్గా మిద్దె మీద కూడా వేసుకొని మనం చాంగడ్డలు కూడా పండించుకోవచ్చు. ఇది కొంచెం బాగానే ఉన్నది, సింపుల్గా వచ్చేస్తాయి. ఒక త్రీ మంత్స్ అట్లా పడుతుంది. చాంగడ్డలు బాగా వస్తాయి, మనకు కనిపిస్తాయి. కొన్ని పైకి కూడా వస్తాయి, దాన్ని బట్టి మనం కోసుకోవచ్చు, తవ్వేసి తీసేయచ్చు. Thank you.